చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా సేమియాతో ఈ విధంగా రెసిపీ తయారు చేయండి. Hello friends, welcome to Andhra Kitchen. సేమియాతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఒక గ్లాస్ వరకు సేమియా తీసుకోవాలి. అలాగే ఏదైనా పాత్రలోకి నీళ్లు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ పాత్రని స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనం సేమియా ఉడికించుకోవాలండి. అయితే సేమియా ఉడికించుకునే ముందుగా ఈ నీళ్ళలోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక అర చెంచా వరకు నూనె వేసుకొని ఈ నీటిని కొంచెం మరిగించుకోవాలి. నీళ్ళు ఈ విధంగా కొంచెం మరిగిన తర్వాత ఇందులో సేమియా వేసుకోవాలి. అయితే సేమియాని సగం ఉడికేలాగా చూసుకోవాలండి, మరి మెత్తగా అవ్వకుండా సేమియా అనేది సగం ఉడికేలాగా చూసుకోవాలి. ఈ విధంగా సేమియా సగం ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ సేమియాని మనం వడబుట్టలో వేసుకోవాలండి, అంటే జల్లెడలో వేసుకోవాలి. అయితే ఇలా జల్లెడలో వేసుకున్న సేమియాపై ఒక లోటా వరకు నీళ్లు పోసుకోవాలి. ఆ నీళ్ళన్నీ వడిలిపోయిన తర్వాత మనకి సేమియా అనేది చాలా పొడిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ సేమియా మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలా గిన్నెలోకి తీసుకున్న సేమియాలోకి ఒక రెండు చెంచాల వరకు నూనె వేసుకుంటే మనకి సేమియా అనేది కూడా పొడి పొడిగా ఉంటుంది. అలాగే ఇందులోకి ఇక్కడ మనం ఒక రెండున్నర చెంచా వరకు మొక్కజొన్న పిండి వేసుకుంటున్నామండి. ఈ పిండి కూడా చక్కగా సేమియాకి అంటుకుపోతుంది. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పుతో పాటు కారం వేసుకోండి. కారం ఉప్పు వేసుకున్న తర్వాత జీలకర్ర పొడి వేసుకోవాలి పావు చెంచా వరకు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకుంటే మనకి తెలుస్తుందండి మనం వేసుకున్న మొక్కజొన్న పిండి అనేది సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే మళ్ళీ ఇంకొంచెం వేసుకొని మళ్ళీ ఈ సేమియా మొత్తానికి పిండి అనేది బాగా పట్టించుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాని మనం నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనకి మురుకుల మాదిరిగా వచ్చేస్తాయి సేమియా అనేది. అయితే మొదటిసారి మీరు నూనెలో వేయంగానే కొంచెం మెత్తగా ఉన్నట్లు ఉంటాయి, కానీ ఈ సేమియా వేగటానికి మనకి కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుందండి. కొంచెం ఎక్కువసేపు వేయించుకున్న తర్వాత మనకు క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు వీటిని మళ్ళీ జల్లెడలో తీసుకుంటున్నాను.
ఇలా సేమియా మొత్తాన్ని వేయించుకున్న తర్వాత ఇందులోకి దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకును కూడా వేయించుకోవాలి. వేగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాము. అలాగే కరివేపాకు తర్వాత మళ్ళీ నూనెలోకి వేరుశనగపప్పు వేసుకోవాలండి. అదేనండి, పల్లీలు కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి వేయించుకున్న అంటే ఈ సేమియాలోకి వేయించుకున్న పల్లీలు కూడా వేసుకున్న తర్వాత నేను కొంచెం చాట్ మసాలా వేసుకొని కలుపుకున్నానండి. ఈ సేమియాని టీ టైమ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చండి, నిల్వ కూడా ఉంటాయి. మరి మీ అందరికీ సేమియాతో తయారు చేసుకున్న ఈ స్నాక్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.